Hi hello, welcome to TV tech Jagtial. నా పేరు దీపక్. మన ఛానల్ కూడా కొత్త విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Nokia Android TV 43 inches. ఇది దీని ప్రాబ్లం వచ్చేసి వర్టికల్ బార్స్ ఉన్నాయి and double image. And double image అంటే పిక్చర్ డబల్ డబల్ పడుతుంది అండ్ కలర్ చేంజింగ్ ఉంది ఇలా. అలాగే పిక్చర్ ఫ్రీజింగ్ అవుతుంది. 4 ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ టీవీలో చూడండి. దీని సొల్యూషన్ ఏంటనేది చూద్దాం ఇప్పుడు మనం. బార్స్ అవుతున్నాయి, కలర్ కలర్ చేంజింగ్ అవుతుంది. ఓపెన్ చేసుకుందాం, పవర్ ఓపెన్ చేసుకుందాం. ఈ ప్యానల్ వచ్చేసరికి పాండా ప్యానల్. ఇది 43 ఇంచెస్ పాండా ప్యానల్. ఇది ఫుల్ హెచ్డి ప్యానల్. ఇది ప్రాబ్లం వచ్చేసి double image and freezing picture and vertical bars, colour changing, 4 problems ఉన్నాయి కాబట్టి ఈ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది? హై ఓమ్స్ రా గేట్ సిగ్నల్ హై ఓమ్స్లో షార్ట్ ఉంటే, పూర్తిగా షార్ట్ ఉందనుకో, ఫుల్ షార్ట్ ఉందనుకో పిక్చర్ ప్లేన్ వస్తుంది. హై ఓమ్లో షార్ట్ ఉంది కాబట్టి, హై ఓమ్స్లో షార్ట్ ఉంది కాబట్టి మనకు పిక్చర్ డబుల్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు. పూర్తిగా పిక్చర్ వస్తుంది హై ఓమ్స్లో షార్ట్ ఉంటే, కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ సిమ్టమ్స్ ఉంటాయి. ఇది పాండా ప్యానల్. ఓకే, దీని సొల్యూషన్ వచ్చేసి చూద్దాం. ఈ షార్ట్ మీద కొన్ని సందర్భాలు ఏంటంటే బ్లాక్ చేస్తారు. ఆ బ్లాక్ చేస్తే ఏంటంటే రీటర్స్ ఈ లెఫ్ట్ సైడ్ ఏంటంటే ఈ బ్లాక్ అయిన తీరు మనం రీటర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రీటర్స్ అంటే స్కానింగ్ లైన్స్ కానీ, పిక్చర్ డిమ్ వచ్చే అవకాశాలు కానీ, కొన్ని సందర్భాలు సిమ్టమ్స్ వేరే వేరే సిమ్టమ్స్ వస్తాయి అన్నట్టు. ఆ సిమ్టమ్స్ వచ్చినప్పుడు లైన్స్ వచ్చినప్పుడు ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి అనే ప్రాసెస్ ఫుల్ వీడియో మీకు ఏంటంటే మీకు అర్థం టెక్నిక్ మీకు తెలిస్తే పర్లేదు, ఓకే. తెలియదు మాత్రం నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, అంటే టెక్స్ట్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను.
ఇది గేట్ సిగ్నల్ షార్ట్ ఉంది కదా, ఈ షార్ట్ షార్ట్ రిమూవ్ చేసిన, ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా లెంత్ ఉంటుంది ప్రాసెస్ కాబట్టి అది పెట్టలేదు, చూపెట్టలేదు. అందుకనే ఇప్పుడు షార్ట్ క్లీన్ చేసినాక ఈ షార్ట్ క్లీన్ చేసిన ఇప్పుడు నేను అవుట్పుట్ చూద్దాం ఒకసారి. అవుట్పుట్ వచ్చి ఓకే క్లియర్ వచ్చేసింది, ఇమేజ్ క్లియర్. ఓకే, ఇది మొత్తం ఫిట్ చేసినాక అవుట్పుట్ అనేది పూర్తిగా ఫిగర్ అవుట్పుట్ చూద్దాం ఒకసారి మనం. ఓకే, దీని అవుట్పుట్ వచ్చేసరికి చూద్దాం ఒకసారి అవుట్పుట్ ఎట్లా వచ్చిందో, ఫిగర్ ఎట్లుందో.
బిడ్డ పోయి సింగారి తెచ్చిన పొయ్యి మీద కొడుకురా.
ఓకే, ప్రాబ్లం క్లియర్ అయిపోయింది కదా. ఓకే, ఇది ఏంటంటే ఐఓమ్లో షార్ట్ ఉంది కాబట్టి ఇట్లా ఈ సిమ్టమ్ వస్తుంది. ఒకవేళ ఈ మీకు పూర్తిగా ఈ వీటి గురించి అవగాహన కావాలంటే, పూర్తిగా మీకు క్లారిటీ తెలవాలంటే నా వీడియో ప్రతి ఒక్క వీడియో చూడండి, మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఎట్లా ప్రాబ్లమ్స్ ఎట్లా క్లియర్ చేసుకోవాలంటే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయి అనేది దీని గురించి కొంచెం నాలెడ్జ్ పెంచుకోవాలంటే ఇట్లా చూసుకోవాలంటే మీరు ఒక్కటి చూస్తే వీడియో చూస్తే ఒక్కటి అర్థం కాదు. ఇది ఈ ప్రతి ఒక్క వీడియో చూడాలి, ఎందుకంటే ఈ హోమ్స్ ఎట్లా షార్ట్ ఉందనేది, షార్ట్ ఉంటే ఎట్లా సింటమ్స్ వస్తుంది, బ్లాక్ పిక్చర్ ఉందా ఎట్లా ఉందా అనేది కూడా అన్ని పూర్తిగా ఏర్పడుతుంది, మీకు తెలుస్తుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఓకే, ఈ షేర్ చేయడం ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, మనకు లోకల్ వాళ్ళకు మనకు హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది, అంటే హోమ్ స్టెప్ కూడా అవైలబుల్ ఉంది. Thank you very much local వాళ్ళకు.